మిగిలిన అన్ని జనులతో పోల్చుకుంటే ఇశ్రాయేలు జనాంగం దేవుని కొరకు మంచి ఆసక్తి కనపరిచే వ్యక్తులు, దేవునికి స్పెషల్ ప్రయారిటీ ఇస్తారు. వాళ్ళ పద్ధతి చూస్తే బా ఎంత ఆసక్తి నాయన వీళ్ళకి అనిపిస్తుంది. విశ్రాంతి దినాన్ని ఫాలో అవుతారు, సున్నతి సంస్కారాన్ని ఫాలో అవుతారు, పండగల్ని ఫాలో అవుతారు, ధర్మశాస్త్రం అక్షరం యాజ్ it ఈజ్గా నెరవేర్చడానికి కష్టపడతారు. వాళ్ళు దేవుని యందు ఆసక్తి గల వారిని నేనే వారిని గురించి సాక్ష్యం ఇస్తున్నాను అన్నాడు పౌలు గారు అని తర్వాత పేల్చాడు బాంబు. వాళ్ళే ఆసక్తి కలిగిన వాళ్ళు, కానీ వాళ్ళ ఆసక్తి జ్ఞానానుసారమైనది కాదు అన్నాడు. ఎందుకంటే దేవుడు ఒక నీతిని చూపించాడు, ఆ నీతి క్రీస్తు. ఈయనను బట్టి ఎవడైనా పరిశుద్ధుడు, ఈయనను బట్టి ఎవడైనా నీతిమంతుడు, ఈయన లేకుండా పరిశుద్ధుడు లేడు, ఈయన లేకుండా నీతిమంతుడు లేడు, ఆయన లేకుండా ఎవడు నా దగ్గరికి రాడు. ఇది తండ్రి మాట. అందుకోసం ఎవరిని చూపించాడు? యేసయ్యను చూపించాడు. వాళ్ళు ఏం చేశారు తెలుసా? దేవుని నీతి అయి ఉన్న క్రీస్తుని ఎరుగక క్రీస్తుని విసర్జించి తమ స్వనీతిని స్థాపింపబూనుకొనుచున్నారు.